Welcome to our channel. ఈరోజు అండి మనతో పాటు ఉన్నారు సీనియర్ హోమియోపతిషియన్ Dr.Ramakrishna గారు. సార్తో మనం ఎందుకున్నామంటే చిన్నపిల్లల్లో చాలా వరకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. పుట్టిన తర్వాత ఏ టైంలో నడవాలో ఆ టైంలో నడవలేకపోతున్నారు. అట్ the same time మెడ, మనము యాక్చువల్లీ మెడ చాలామంది ఇలా ఇలా అవుతూ ఉంటుంది. బట్ వాళ్ళకి కరెక్ట్గా స్టెబుల్గా స్టాండ్ అయ్యే ఒక టైం ఉంటుంది, కానీ ఆ టైంలో కూడా వాళ్ళకి అవ్వట్లేదు. బట్ ఏ లోపం వల్ల పిల్లల్లో ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, వాళ్ళ హైట్ గ్రోత్ కూడా అవ్వకుంటున్నారు. ఈ విషయాలన్నీ సార్ చెప్తా అంటున్నారు. అసలు హోమియోపతిలో ఎలాంటి మెడిసిన్స్ ఉన్నాయి, పిల్లలకు ఏం చేస్తే కరెక్ట్ టైం టు టైం వాళ్ళు వృద్ధి చెందుతారో సార్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, చిన్నపిల్లలు సో డెలికేటెడ్గా ఉంటారు. ఫస్ట్ పుట్టగానే మనం చూస్తూ ఉన్నాం. సో వాళ్ళని మనం ఎత్తుకోవాలంటేనే వాళ్ళకి ఏమన్నా అవుతుందేమో అని భయపడతాం. అలాంటి పిల్లలు time to time height growth అవ్వట్లేదు, టైం టు టైం వాళ్ళు కరెక్ట్గా అంటే మెడలు నిలబెట్టట్లేదు.
అవును. అవునండి. హ్మ్.
అట్ the same time వాళ్ళ కరెక్ట్ హైట్ ఏమంటారు లావు కూడా అవ్వట్లేదు.
హ్మ్.
సో అన్ని ప్రాబ్లమ్సే పిల్లలకి.
హ్మ్.
సో ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ కామన్గా ఈ మధ్య కాలంలోనే మనం చూస్తూ ఉన్నాం? నియర్లీ మన మొన్న సార్ రీసెంట్గా ఒక ఆర్టికల్ చూశాను సార్, అందులో ఒక 1000 మంది పిల్లలు పుడితే అందులో 100 మంది పిల్లలకి ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. సో ఎందుకు ఈ మధ్య కాలంలోనే పెరుగుతూ ఉన్నాయి ఇవి?
హ్మ్. సార్, ఇప్పుడు పిల్లలకి పుట్టినప్పటి నుంచి అంటే ఫస్ట్ మంత్ నుంచి 14th month వరకు, సారీ 14 ఇయర్స్ వరకు, ఫస్ట్ మంత్ నుంచి 14 ఇయర్స్ వరకు వీళ్ళని చిల్డ్రన్గా మనం కన్సిడర్ చేస్తాం జనరల్గా. సో ఏ ఏ టైంలో ప్రాపర్గా డెవలప్మెంట్స్ ఉంటాయి, ఏ ఏ టైంలో మైల్ స్టోన్స్ ఉంటాయి, అవి ఎలా రీచ్ అవుతాయి, అవి రీచ్ అవుతే అది నార్మల్, కానీ reach కాకపోతే అది అబ్నార్మల్.
Okay
ఎందువల్ల అవుతుంది అంటే చాలా డిసీజెస్ వల్ల అవుతుంది, చాలా మినరల్ డెఫిషియన్సీ వల్ల అవుతుంది, చాలా చాలా క్రమంగా ఉంటాయి. చిన్న బేసిక్ ఎగ్జాంపుల్ చెప్తాను.
ఓకే
పిల్లలకి ఫస్ట్ పుట్టగానే మనకు కావాల్సింది ఏంటి అని అంటే first వాళ్ళకి రీచ్ అయ్యే మైల్ స్టోన్ ఏంటి అని అంటే నెక్ హోల్డింగ్.
okay ఓకే
అంటే ఫస్ట్ నుంచి 3 మంత్స్ వరకు మనకి ఏంటి అంటే ఫస్ట్ డెవలప్ అయ్యేది నెక్ హోల్డింగ్.
ఓకే
సో తల్లిదండ్రులు కానీ ఇంట్లో పెద్ద మనుషులు కానీ ఎవరైనా కానీ జనరల్గా మనము గ్రహించేది ఏంటంటే వాళ్ళకి ఈ ఫస్ట్ పుట్టినప్పటి నుంచి 3 నెలల లోపల వాళ్ళకి మెడ కరెక్ట్ హోల్డ్ చేయగలుగుతున్నారా లేదా చూసుకోవాలి. ఎప్పుడైతే మెడ హోల్డింగ్ అనేది మనకి ఈ నెక్ హోల్డింగ్ అనేది కరెక్ట్ ఉంది అని అంటే వాళ్ళు ప్రాపర్గా మైల్ స్టోన్ రీచ్ అయినట్టే. తర్వాత నెక్ హోల్డింగ్ వచ్చినాక తర్వాత మనకి నెక్స్ట్ క్రమంలో మనకు కావాల్సింది ఏంది, వాళ్ళు 3 మంత్స్ నుంచి 6 మంత్స్ ఆ పీరియడ్లో వాళ్ళు ఏంటంటే కొంచెం కూర్చోగలగాలి. మనకి ఎప్పుడైతే నెక్ హోల్డింగ్ వస్తుందో తర్వాత ఏమవుతుంది, బ్యాక్ హోల్డింగ్ అనేది కరెక్ట్ రావాలి. సో అది కూర్చోగలగాలి. అది 3 to 6 months ఏజ్లో వాళ్ళు కరెక్ట్ కూర్చోగలుగుతున్నారా లేదా అది కూడా ఒకసారి చూసుకోవాలి. అది కూడా అటైన్ అయితే అది న్యాచురల్. ఒకవేళ అది కావట్లేదు అంటే మళ్ళీ అది అబ్నార్మల్. దాంతోపాటు పిల్లలు బోర్ల బొక్కన పడడం అంటారు, రోలింగ్ ఓవర్ అంటారు చూసారా.
yes yes
ఇది 3 నుంచి 6 మంత్స్ తర్వాత కూడా వాళ్ళు రోల్ ఓవర్ అయిపోవాలి. ఓకే, ఆ 3 to 6 months time పీరియడ్లో వాళ్ళు రోల్ ఓవర్ కాకపోతే కూడా అది కూడా మైల్ స్టోన్ ప్రాపర్గా రీచ్ కానట్టు. ఇంకొకటి వాళ్ళు 6 మంత్స్ తర్వాత 12 మంత్ ఈ మంత్ టైంలో వాళ్ళకి ఏంటి అని అంటే మనం క్రాలింగ్ అంటారు కదా, అంబాడడం అంటారు జనరల్గా.
అది కూడా ఈ ఏజ్, ఈ టైంలో 6 నెలల నుంచి 12 నెలల మధ్యలో వాళ్ళు కంపల్సరీ వాళ్ళు క్రాల్ చేయగలగాలి.
Okay.
ఒకవేళ ఎప్పుడైతే వాళ్ళు క్రాల్ చేయలేదో అది మళ్ళీ అబ్నార్మల్గా మనము పరిగణించబడుతుంది.
Okay.
దాంతోపాటు వాకింగ్. సో మనము ఈ టైంలోనే అంటే 7 to 12 months, 15 months ఈ టైం పీరియడ్లో వాళ్ళు కరెక్ట్ నడవగలగాలి. ఎప్పుడైతే నడవగలుగుతారో అది నార్మల్. మళ్ళీ దాని తర్వాత 18 మంత్స్ తర్వాత వాళ్ళు మెల్లిమెల్లిగా ఏమవుతుంది అని అంటే వాళ్ళకు కంపల్సరీ ఒక 2 years తర్వాత ఒక్క కాలు పైన అయినా నిలబడగలగాలి. సో ఒక్క కాలు పైన నిలబడగలిగినప్పుడు కూడా అది నార్మల్. ఇంకా దాంతోపాటు మనం చెప్పడం మర్చిపోయినాము, 6 మంత్స్ నుంచి 12 మంత్స్ ఈ టైం పీరియడ్లో పళ్ళు కూడా టైంకి రావాలి. సో పళ్ళు తర్వాత మాటలు కూడా టైంకి రావాలి. ఇవన్నీ టైంకి వస్తే ప్రాపర్ మైల్ స్టోన్స్ రీచ్ అయినట్టు. కానీ ఇవి రాకపోవడానికి చాలా కారణాలు ఉంటాయండి. ఒకటి జెనెటికల్, తండ్రి తల్లిదండ్రుల వల్ల, తర్వాత Genetic predisposition ఉంటుంది, హెరిడిటరీ ఉంటుంది, అంటే మన పేరెంట్స్ నుంచి ఏమైనా వంశపారపర్యంగా ఉంటాయి, లేకపోతే ఏదైనా వ్యాధులు ఉంటాయి, లేకపోతే ఏదైనా బ్రెయిన్లో ఏమైనా కొంతమంది పిల్లలకు బ్రెయిన్లో కూడా డెవలప్మెంటల్ డిఫార్మిటీస్ అని అంటారు.
Okay. Okay. Okay.
పుట్టుకతోటే కొన్నిసార్లు ప్రెగ్నెన్సీలో తల్లిదండ్రులు తల్లి ఎప్పుడైతే ప్రెగ్నెన్సీలో ఎక్కువ స్ట్రెస్కి లోనైనప్పుడు వాళ్ళు ఆ టెన్షన్ ఉన్నప్పుడు వల్ల కూడా కొన్ని ఏమవుతుంది అని అంటే ఆటోమేటిక్గా వాళ్ళకి డెవలప్మెంటల్ డిఫార్మిటీస్ ఏర్పడతాయండి.
సార్, నాకు ఒక చిన్న డౌట్ సార్. అంటే నాకు తెలిసిన ఒక వాళ్ళు ఉన్నారు. వాళ్ళ బాబు ఇప్పుడు నియర్లీ 4 years. So తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తనకు థైరాయిడ్ ఉన్నది. థైరాయిడ్ మెడిసిన్ వేసుకుంది. సో 100 మిల్లీ సంథింగ్ వేసుకున్నారు.
అవును, 100 mg వేసుకొని ఉండొచ్చు. హైపోథైరాయిడిజం ఉంటే వేసుకుంటారు.
వేసుకున్నారు. సో ఆ బాబుకి మాటలు రాలేదు. ఫస్ట్ పాప మాత్రం చాలా బాగా మాట్లాడుతుంది, యాక్టివ్గా ఉంటుంది. బట్ ఈ బాబుకి మాటలు రాలేదు. అంటే ఆ థైరోనార్మ్ వేసుకున్నందువల్లనే ఇలా అయిందా?
సార్, థైరోనార్మ్ వేసుకున్నందువల్ల అది కాదు సార్.
ఓకే.
ఓకే, థైరోనార్మ్ అంటే చాలామంది ప్రెగ్నెన్సీలో చాలామందికి థైరాయిడ్ రావడం కామన్. కాకపోతే దాంతోపాటు తల్లి జనరల్గా దాంతోపాటు తల్లి ఏమవుతుంది, ఏదైనా స్ట్రెస్కి లోనైనప్పుడు, సివియర్ స్ట్రెస్కి లోనైనప్పుడు ఏమవుతుంది అని అంటే కొన్ని కొన్ని హార్మోన్ డిస్టర్బెన్స్ వల్ల దాని ప్రభావం వల్ల తల్లి హెల్త్ మీద ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే.
దానివల్ల పిల్ల యొక్క, బాబు యొక్క మెంటల్ ఒక ఎబిలిటీ ఉంటుంది కదా, బ్రెయిన్ డెవలప్మెంట్ మీద డిస్టర్బెన్స్ వస్తుంది. ఆ బ్రెయిన్ డెవలప్మెంట్ డిస్టర్బెన్స్ రావడం వల్ల బాబుకి కొన్ని కొన్నిసార్లు మాటలు, స్పీచ్ అనేది డెవలప్మెంట్ కాకపోయి ఉంటుంది.
ఓకే.
దానివల్ల కూడా ఆ ప్రాబ్లం వస్తుంది. సో ఇలా హార్మోన్స్ మనం అనుకున్నట్టు ఏ ఏ ప్రాబ్లమ్స్ వల్ల మనకి డిసీజెస్ ఎందుకు వస్తున్నాయి, డెవలప్మెంటల్ డిఫెక్ట్స్ ఎందుకు వస్తున్నాయి పిల్లల్లో అని అంటున్నాం మనం, అంతేగా?
యెస్. అవును సార్. అంటే వెయిట్ గెయిన్ అంటే పిల్లలు చిన్నప్పటి నుంచి అంటే ఈ ఏజ్‌లో అంటే ఈ 3 మంత్స్‌కి ఇంత వెయిట్ ఉండాలి. 7 మంత్స్‌కి ఇంత వెయిట్ ఉండాలి. 10 మంత్స్‌కి ఇంత వెయిట్ ఉండాలి అని చెప్పేసి కూడా మనకు క్యాలిక్యులేషన్ ఉంటది కదా!
అవును
అలా కూడా అవ్వట్లేదు కదా! దాన్ని అది కూడా హార్మోన్ ఇంబాలెన్సే అంటారా?
సార్. ఒకటి మన బాడీ అనేది చాలా మినరల్స్ తోటి కూడుకుంది సార్. మన బాడీలో సోడియం ఉంటుంది, పొటాషియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, జింక్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇలా రకరకాల మినరల్స్ తోటి మన బాడీ డెవలప్ అయి ఉంటుంది. అవునా కాదా సార్? సో ఎప్పుడైతే ఇవి ఒక థియరీ ఉంటుంది. సో ఎప్పుడైతే ఇవి హెచ్చుతగ్గులు ఉన్నప్పుడు అవి కొన్ని వ్యాధుల వల్ల హెచ్చుతగ్గులు ఉండొచ్చు. కాకపోతే ఇంకొకటి malnourishment are mal absorption అంటారు. మాల్ నరిష్మెంట్ అంటే ఇప్పుడు పేదరికం వల్ల కొన్ని కొన్ని మనకి ఏవైతే ఫుడ్స్ తింటారో అవి తినలేకపోవడము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఐరన్ కావాలి అనుకుంటున్నాము. ఐరన్ కావాలి అంటే మనం ఏం చేయాలి? మంచి బీట్రూట్ తినాలి.
ఓకే.
సో ఐరన్ రిచ్ foods పల్లీలు తినడము, లేకపోతే బాదాం తినడము, ఇట్లాంటివి ఎక్కువ ఐరన్ రిచ్ ఫుడ్స్ తినాలి. కొన్ని కొన్నిసార్లు పేదరికం వల్ల ఇవి తినకపోవడం వల్ల కూడా ఏమవుతుంది అని అంటే ఆటోమేటిక్గా వాళ్ళకి అది సరిగా అందదు.
ఓకే.
అందరిని పక్షంలో కూడా వాళ్ళు ఏమవుతుంది అని అంటే తగ్గిపోతుంది వాళ్ళకి.
సార్, ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే సార్, ఇప్పుడు యాక్చువల్లీ 6 మంత్స్ వరకు ఫీడింగ్ మనం ఫుడ్ పెట్టేది పిల్లలకి 6 మంత్స్, ఆఫ్టర్ 6 మంత్స్ నుంచి. బట్ బిఫోర్ ఈ లోపాలు వస్తున్నాయి. ఏది మినరల్స్ ఏదైతే మనం ఇప్పుడు మినరల్స్ లోపాలు మనం చెప్పుకుంటున్నామో, ఈ మినరల్స్ లోపాలన్నీ బిఫోరే వస్తున్నాయి. సో అలాంటప్పుడు తల్లే కదా తీసుకోవాలి ఈ ఫుడ్స్ అన్నీ, మీరు చెప్పే బీట్రూట్ కానీ ఇవన్నీ. సో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి ఆ 6 మంత్స్ ఫస్ట్ బేబీకి, తర్వాత బేబీకి ఆఫ్టర్ 6 మంత్స్ ఈ మినరల్స్ ఈ లోపాలు ఎందుకు వస్తున్నాయి ఆ టైంలో తల్లి ఇచ్చినా కూడా, ఒకవేళ ఆఫ్టర్ పిల్లలకి ఎలాంటి ఫుడ్ పెట్టాలి?
ఇప్పుడు తల్లి ఫస్ట్ 6 మంత్స్లో కానీ గర్భంలో ఉన్నప్పుడు కానీ జనరల్గా మనం ఏమంటాము, మంచి ప్రాపర్ డైట్ తీసుకోవాలి అంటాము. అంటే ప్రాపర్ డైట్ అంటే ఆ diet should be rich in sodium, potassium, magnesium, zinc, iron.
Okay. Okay.
ఇంకొకటి వైటమిన్ B12, మామూలుగా మనం ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ అని వేసుకుంటాము, ఐరన్ Tablets వేసుకుంటాము, జింక్, ఇవన్నీ తీసుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే ప్రాపర్గా తల్లి ద్వారా పిల్లలకు కూడా నరిష్మెంట్ జరుగుతుంది.
Yes. Yes.
కొంతమంది పేదవాళ్ళు ఉంటారు. సో పేదవాళ్ళు ఏమంటారంటే ప్రాపర్గా డైట్ తీసుకోకున్నా కానీ ఆ నరిష్మెంట్ అందదు.
Okay.
రెండోది ఏంది అని అంటే మాల్ అబ్జార్ప్షన్, అంటే గట్ హెల్త్ డిస్టర్బ్ అయ్యి ఉందనుకోండి ఒకవేళ తల్లిది, సో తిన్నా కానీ వంట పట్టదు అది.
Okay.
సో తిన్నా కానీ వంట పట్టకపోవడం వల్ల ఏమవుతుంది అని అంటే అది కూడా పిల్లలకు అందదు. సో ఆ విధంగా ఉండడం వల్ల కూడా ఏమవుతుంది అని అంటే పిల్లలకి నరిష్మెంట్ అంటే ఏదైతే తిన్న ఆహారము ఒంటికి పట్టకపోవడం వల్ల ఇలాంటి వ్యాధులు వస్తూ ఉంటాయండి.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పిన జింక్ కానీ ఫాస్ఫరస్ కానీ ఇవన్నీ ఎలా బేబీ గ్రోత్కి సహకరిస్తాయి?
సార్ ఇప్పుడు ప్రతి ఒక్క మినరల్, ప్రతి ఒక్క ఎలిమెంట్కి, ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఉందండి మన బాడీలో. ఫర్ ఎగ్జాంపుల్ మనకి సోడియం అని ఉంటుంది. సోడియం డెఫిషియన్సీ ఉంటే ఏమవుతుందంటే పిల్లల్లో డీహైడ్రేషన్ అయిపోతుంది. అంటే మనం మామూలుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫీవర్ ఉన్నప్పుడు కూడా మనం సెలైన్ ఎక్కించుకుంటాం కదండి. ఆ సెలైన్లో ఏముంటుంది? ఆ సోడియం క్లోరైడ్, అది సింపుల్.
ఎస్.
సో అలాగే అది ఎందుకు అంటే డీహైడ్రేషన్ అయినప్పుడు అంటే బాడీలో నీటి లభ్యత ఏదైతే తక్కువ అయిపోతుంది, వీక్నెస్ అయిపోతుంది. వీక్నెస్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే ఫ్యాటిక్ డెవలప్ అవుతుంది. సో అప్పుడు ఉత్సాహం అనేది ఉండదు, యాక్టివ్గా ఉండదు, డల్ అనిపిస్తారు. సో అప్పుడు ఏమవుతుంది అంటే మనం జనరల్గా మెడికల్ షాప్లోకి వెళ్ళి కూడా ఎలక్ట్రాల్ తీసుకుంటుంటాము, ORS తీసుకుంటాం కదా, అందులో ఏముంటుందండి?
సో మనకి ఎలక్ట్రాల్లో ఉండేది ఏంటంటే సింపుల్ సోడియము, పొటాషియం.
Minerals.
అది తీసుకోవడం వల్ల మనకి ఎనర్జీ వస్తుంది.
Okay.
సో ఆ విధంగా బాడీకి పిల్లలకి అది ఉంటుంది. సోడియం తీసుకోవడం వల్ల కూడా ఎనర్జీ ఎప్పుడు బాగుంటుంది. ఎప్పుడైతే ఎనర్జీ ఎక్కువ ఉంటుందో యాక్టివ్ ఉంటారు. యాక్టివ్ ఎప్పుడైతే ఉంటారో పిల్లల ఎదుగుదలకు అది చాలా ఇంపార్టెంట్. సో పొటాషియం కూడా అలాగే ఇంపార్టెంట్. మన జింక్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అని అంటే అది ఒక గ్రోత్ హార్మోన్ని ప్రమోట్ చేస్తుంది. అంటే పిల్లలకి న్యాచురల్గా డెవలప్మెంట్ అంటే డెవలప్మెంటల్ స్టేజెస్లో ప్రతి ఒక్కటి కరెక్ట్గా డెవలప్ కావాలి అని అంటే మనకు జింక్ అనేది చాలా ఇంపార్టెంట్.
Okay.
జింక్ అనేది ఎందులో లభిస్తుంది చెప్పండి మీరు? జింక్ అనేది మనకి ఎప్పుడైనా కానీ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, డ్రై ఫ్రూట్స్ బాదం, కాజు, పిస్తా, అంజీర్, లేకపోతే పంకిన్ సీడ్స్ అంటారు కదండి, అంటే బూడిద గుమ్మడికాయలతో చేసిన సీడ్స్ ఉంటాయి కదా అవి, దాంతోపాటు ఇంకా పాపీ సీడ్స్, దాంతోపాటు మనకి రైజిన్స్ అంటారు కదా కిస్మిస్లు, ఈ కిస్మిస్లలో కూడా చాలా మనకి జింక్ అవైలబిలిటీ ఎక్కువ ఉంటుంది.
Okay. Yes. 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 Okay.
Zinc ఉండడం వల్ల ఏమవుతుందనంటే పిల్లలకి కరెక్ట్ సరైన గ్రోత్ హార్మోన్ లభిస్తుంది.
Okay.
So ఎప్పుడైతే గ్రోత్ హార్మోన్ కరెక్ట్గా లభిస్తుందో పిల్లలకి ఆ జింక్ డెఫిషియన్సీ అనేది ఉండదు ఇవన్నీ తీసుకోవడం వల్ల. సో ప్రాపర్గా డెవలప్మెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటు ఈ జింక్ పిల్లలకి జనరల్గా దెబ్బలు చిన్న పిల్లల్లో ఎక్కువ చూస్తాం మనం, ఎక్కువ ఆడడం వల్ల కింద పడడం వల్ల వాళ్ళకి దెబ్బలు తాకడము, లేకపోతే ఏదో కట్ అవ్వడము, ఇవన్నీ జరుగుతుంటాయి. సో జింక్ కరెక్ట్ ఉంటే మన శరీరంలో ఏమవుతుందంటే పిల్లలకు దెబ్బలు తగిలినా కానీ తొందర వూండ్ హీలింగ్ అంటారు కదండి, ఈ గాయాలన్నీ తొందర మానిపోతాయి.
Okay. Okay.
ఎందుకనంటే ఆ కొలాజన్ అంటే చుట్టూ మనకి అది ఫామ్ కావాలి, దాంట్లో జింక్ ప్రాపర్గా ఉంటే ఆ దెబ్బ వూండ్ హీలింగ్లో అది చాలా ఇంపార్టెంట్. సో అప్పుడు పిల్లలకి దెబ్బలు కూడా మానిపోతూ ఉంటాయి.
సార్ అంటే ఈ వూండ్ హీలింగ్‌కి కాపర్ కూడా పనిచేస్తదని చెప్పేసి మనం విన్నాం కదా సార్.
సార్ వూండ్ హీలింగ్కి కాపర్ కూడా పనిచేస్తుంది, వూండ్ హీలింగ్కి జింక్ కూడా పనిచేస్తుంది. ఎందుకంటే కాపర్ యొక్క ఫంక్షన్ కూడా ఏంటిది అని అంటే సేమ్ కొలాజన్ ఫార్మేషన్. అంటే దెబ్బ తాకింది, కట్ అయిపోయింది, స్కిన్ కట్ అయిపోయినప్పుడు ఇట్లా మనం సపరేట్ అయిపోతుంది, ఇట్లా కట్ అయిపోయినప్పుడు సపరేట్ అయిపోయినప్పుడు అవి రెండు దగ్గరికి రావాలంటే ఒక బైండింగ్ లా ఒక వైర్ ఉంటుంది కదా, మనము వైండ్ చేసి బైండ్ చేసినట్టు దాని పని ఏంది అని అంటే బైండింగ్.
Okay.
సో సెల్ అక్కడ బైండింగ్ ఎలా అవుతుంది అని అంటే సెల్ మన బాడీ ఫుల్ మొత్తం సెల్స్తో డెవలప్ అవుతుంది. అప్పుడు సెల్స్ మల్టిప్లై అయ్యి మల్టిప్లై అయిపోయి అక్కడ కొత్త స్కిన్ ఫామ్ అవుతుంది.
Okay.
కొత్త స్కిన్ ఫామ్ అయినప్పుడు కట్ అయింది, దానికి రెండు బ్రిడ్జ్ లాగా డెవలప్ అయిపోతుంది. ఆ బ్రిడ్జ్ లాగా డెవలప్ కావడానికి ఆ రెండు జాయింట్ కావడానికి కావాల్సింది ఏంది అని అంటే జింక్ ఇంకా కాపర్.
Zinc, copper.
So ఇలా ఉండడం వల్ల కూడా కాపర్ కూడా ఇంపార్టెంటే పిల్లలకు, జింక్ కూడా ఇంపార్టెంట్.
ఓకే.
సో ఈ విధంగా ఉండడం వల్ల పిల్లలకి గ్రోత్ హార్మోన్కి చాలా ఇంపార్టెంట్ ఏంటి అని అంటే జింక్. కాబట్టి జింక్ రిచ్ ఉన్న ఫుడ్స్ తీసుకోవడం వల్ల ఆటోమేటిక్గా పిల్లలు నార్మల్గా డెవలప్మెంట్లో ఈ యొక్క మినరల్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి.
సరే ఇప్పుడు మెడలు పిల్లలకి అంటే 6 నెలల నుంచి 7 నెలల్లో మెడలు స్ట్రైట్ చేసేసుకోవాలి, స్టిఫ్ అయిపోవాలి, స్టేబుల్ అవ్వాలి. బట్ అవ్వట్లేదు. సో ఈ లోపం ఉండడం వల్ల పిల్లలకి ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి.
సో మెడ అంటే ఏంటి సార్? ఫస్ట్ మెడ అంటే ఇక్కడ ఉండేది ఏంది? మజిల్ ఉంటుంది, ఇంకొక బోన్స్.
మజిల్, ఎస్, బోన్.
సో బోన్ ఇంకా మజిల్ ఈ రెండు కరెక్ట్ ఉంటేనే మనకి హోల్డింగ్ అనేది అబ్బాయికి కరెక్ట్గా వస్తుంది. సో బోన్కి ఇంకా మజిల్కి రెండిట్లలో ఉండేది ఏ మినరల్ సార్? సింపుల్. బోన్స్లో మీరు ఎప్పుడైనా చూడండి కాల్షియం అని అంటారు, అవునా కాదా?
కాల్షియం ఉంటుంది sir. Yes.
సో కాల్షియం ఒకవేళ లోపం ఉంటే పిల్లల్లో ఆటోమేటిక్గా హోల్డింగ్ కెపాసిటీ తగ్గుతుందా రాదా? సో బోన్స్లో ఇంకొకటి ఫాస్ఫరస్ అవసరం మనకి, ఎందుకంటే కాల్షియం తోటి ఫాస్ఫరస్ కలిస్తేనే ఆటోమేటిక్గా ఏమవుతుందండి, అప్పుడు బోన్ స్ట్రెంథనింగ్ అనేది ఏర్పడుతుంది.
Okay.
ఎందుకంటే కాల్షియంకి ఫాస్ఫరస్ అనేది చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు బొక్క బాగానే ఉంది ఇప్పుడు, ఓకే. దాంతోపాటు దానికి సపరేట్గా బొక్క పైన మనకు కావాల్సింది ఏంది? Muscle support system.
Muscle.
So మజిల్కి కావాల్సింది ఏంటండి? Magnesium.
Okay.
So calcium, phosphorus, magnesium ఈ మూడు సరైన క్రమంలో ఉంటే పిల్లలకి ఈ ఆటోమేటిక్గా హోల్డింగ్ అనేది సరిగా వస్తుంది.
Magnesium. Okay.
ఇప్పుడు సింపుల్, కాల్షియం ఎందులో ఉంటుందండి, ఫాస్ఫరస్ ఎందులో ఉంటుంది, ఇంకొకటి మెగ్నీషియం ఎందులో ఉంటుంది అనేది మనకి Important.
Yes.
Magnesium ఆక్రోట్ అంటారు కదండి, ఆక్రోట్ అంటే తెలుసు కదా మీకు, Walnut sorry, ఆక్రోట్ అనేది వాల్నట్లో మెగ్నీషియం చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే. Walnut, apricot. ఓకే.
సో వాల్నట్స్ పిల్లలు ఎక్కువ తినిపించడం వల్ల కూడా మనకి మెగ్నీషియం అందుతుంది కాబట్టి సో నెక్ హోల్డింగ్ అనేది సరిగా వస్తుంది. ఇంకొకటి కాల్షియం, పాలు తీసుకున్నా కానీ గుడ్డు తీసుకున్నా కానీ అందులో కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి సో పిల్లలకి ఇది కరెక్ట్గా తినిపించడం వల్ల కూడా ఏమవుతుంది అని అంటే మనకు ఆటోమేటిక్గా కాల్షియం సరైన క్రమంలో అందుతుంది కాబట్టి అప్పుడు నెక్ హోల్డింగ్ అనేది ప్రాపర్గా వస్తుంది.